ఫ్రెండ్స్, ఇప్పుడైందిన వార్త, ప్రధానిపై హత్యాయత్నం, పరిస్థితి తీవ్ర విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రధాని ఫిట్జోపై కాల్పులు. స్లోవేకియా ప్రధాని ఫిట్జోపై కాల్పులు జరిపారు. వివరాలు చూస్తే స్లోవేకియా ప్రధాని రాబర్ట్ ఫిట్జోపై గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు జరిపారు. హాండ్లోవాలోని సాంస్కృతిక కేంద్రం ముందు ప్రధాని ఫిట్జో ప్రజలకు అభివాదం చేస్తుండగా అక్కడి గుంపులోంచి ఒకరు పలుమార్లు కాల్పులు జరిపారు. ఓ ప్రభుత్వ కార్యక్రమానికి ప్రధాని హాజరై తిరిగి వెళ్తుండగా సెంట్రల్ స్లోవేకియా పట్టణం హాండ్లోవాలో ఈ ఘటన జరిగింది. కాల్పులు జరిపినట్టు అనుమానిస్తున్న వ్యక్తిని పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. ఇది ప్రధానిపై జరిగిన హత్యాయత్నమేనైతే పోలీసులు చెబుతున్నారు, అధికారులు అక్కడ చెప్తూ ఉన్నారు. కాల్పులు జరిపిన వెంటనే ప్రధాని ఫిట్జోని సెక్యూరిటీ సిబ్బంది కారులో తలకరి తరలించారు. తాము అనేక సార్లు కాల్పుల శబ్దాలు విమా విన్నామని ప్రధాని కార్యక్రమానికి హాజరైన జర్నలిస్ట్ అయితే వివరించారు. ఫిట్జోన్ ఆసుపత్రికి తరలించారు. ఆయన పరిస్థితి విషమంగా ఉందని ఆయన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ప్రకటించారు. ప్రధాని ఫిట్జో కడుపు, కాళ్ళు, చేతులపై గాయాలైనట్లు నిర్ధారణ కాని వార్తలు అయితే చెబుతున్నాయి. ఈ వార్తలను అయితే ప్రస్తుతం బీబీసీ కూడా ధృవీకరించలేకపోతుందని చెప్తున్నారు. కాల్పులు జరిపిన వెంటనే ప్రధాని ఆయన అంగరక్షకులు కారులోకి ఎక్కిస్తూ కనిపించారు. ఆయన ప్రధాని హెలికాప్టర్లో సమీపంలోని ఆసుపత్రికి తరలించినట్టు ఫిట్జో సిబ్బంది అయితే తెలిపారు. అసలు ఎలా జరిగింది అని చూస్తే, హాండ్లోవాలోని సాంస్కృతిక కేంద్రం ముందు ప్రధాని ఫిట్జో ప్రజలకు అభివాదం చేస్తుండగా అక్కడ గుంపులోంచి ఒకరు పలుమార్లు కాల్పులు జరిపారు. స్లోవేకియా రాజధాని బ్లాటిస్లావాకు ఈశాన్యంగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో హాండ్లోవా నగరం ఉంది. ఫిట్జోను ముందుగా హెలికాప్టర్ ద్వారా సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత హాండ్లోవాకు తూర్పున ఉన్న బాన్స్కా బైస్ట్రికాలోని మరో ఆసుపత్రికి తరలించినట్టు స్థానిక మీడియా అయితే పేర్కొంది.